Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. NavaCHAITANYA Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే అందిస్తుంది. వీటితో పాటుగా చక్కని వీడియో క్లాసెస్ని కూడా యూట్యూబ్లో అందుబాటులోకి తీసుకుని రావడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు ఎనిమిదవ తరగతి అయినటువంటి మొదటి పాఠమైన వనరులు అనేటువంటి లెసన్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. దీనికంటే ముందుగా ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కు వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ కనెక్ట్ అయ్యి మరింత సమాచారాన్ని మీరు అక్కడ తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. వనరులు అంటున్నాం. చూడండి, బట్టలు, పాత్రలు, ఆహార ధాన్యాలు, దువ్వెనలు, తేనె, సీసా, పుస్తకాలలో ప్రతి ఒక్క దానికి ఒక ఉపయోగం ఉంది. అందుకే అవి ముఖ్యమైనవి. వీటన్నిటిని కూడా మనము వనరులు అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, వనరు అంటే ఏంటి? వనరు అంటే ఏంటి అంటే మన అవసరాలను సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే దాన్ని ఏమని పిలుస్తామంటే మనము వనరు అని పిలుస్తాం. తర్వాత మన చుట్టూ అనేక వనరులను మనం గమనించవచ్చు. ఏవేవి? తాగే నీరు, ఇంట్లో విద్యుత్, తర్వాత పాఠశాల నుండి ఇంటికి చేరుకునేటువంటి రిక్షా, చదివే పాఠ్యపుస్తకం, ఇవన్నీ కూడా మనకు వనరులే అని చెప్పవచ్చు కదా. మరి ఇప్పుడు ప్రజెంట్ మనం వాడుతున్నటువంటి, మీరు వింటున్నటువంటి యూట్యూబ్, ఇవన్నీ కూడా వనరు కిందకే వస్తాయి అన్నమాట. ఓకేనా? మరి చూడండి, నెక్స్ట్ ఇంకా ఇచ్చినట్టు చాలా తాజా కూరగాయలు, నీరు, విద్యుత్, రిక్షా, కూరగాయలు, పాఠ్యపుస్తకం, వీటన్నిటిలో ఒక సాధారణ లక్షణం అనేది ఉంది. అది ఏంటి అంటే వాటికి ప్రయోజనం ఉంది కాబట్టే వాటిని మీరు ఉపయోగిస్తున్నారు. దానికి గల ప్రయోజనమే ఒక వస్తువు లేదా పదార్థాన్ని వనరుగా మారుస్తుంది. మరి ఏదైనా ఒక వస్తువు వనరుగా ఎలా మారుతుంది అంటే వాటికి విలువ ఉన్నప్పుడే వస్తువులు అనేవి వనరులుగా మారడం జరుగుతుంది. మరి వస్తువుకు గల ఉపయోగము లేదా ప్రయోజనం వలన దానికి ఒక విలువ అనేది ఏర్పడుతుంది. వనరులన్నింటికీ కూడా విలువ అనేది ఉంటుంది. మరి విలువ అంటే వినియోగ అర్హత కలిగి ఉండడం. కొన్ని వనరులను ఆర్థిక విలువను కలిగి ఉంటాయి, కొన్ని అలా కాదు. ఉదాహరణకు లోహాలు అనేవి ఆర్థిక విలువను కలిగి ఉంటాయి. అందమైన ప్రకృతి దృశ్యం అనేది కలిగి ఉండకపోవచ్చు. కానీ రెండు ముఖ్యమైనవే, అవి మానవ అవసరాలను తీరుస్తాయి. ఓకేనా? నెక్స్ట్, సమయాన్ని బట్టి కొన్ని వనరులు ఆర్థికంగా విలువైనవిగా ఉంటాయి. మరి మీ నాయనమ్మ చేసే ఇంటి వైద్య చిట్కాలు ప్రస్తుతం వాణిజ్య విలువ ఉండకపోవచ్చు, కానీ వాటిని రేపు ఒక వైద్య సంస్థ పేటెంట్ చేసి విక్రయిస్తే అవి ఆర్థికంగా లాభసాటిగా మార్చొచ్చు అంటున్నాడు. మరి పేటెంట్ అంటే ఏంటి అంటే ఏదైనా ఒక నూతన ఆలోచన లేదా ఆవిష్కరణపై ప్రత్యేక హక్కును ఏమని పిలుస్తామంటే పేటెంట్ అంటాం. నెక్స్ట్ సాంకేతికత అంటే ఇది పనులు చేయడం లేదా వస్తువులు తయారు చేయడంలో ఉపయోగించే నూతన జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని మనం ఏమని పిలుస్తామంటే సాంకేతికత అని పిలవడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, సమయం, సాంకేతికత అనేవి వస్తువులను వనరులుగా మార్చగల రెండు ముఖ్యమైనటువంటి అంశాలు. ఈ రెండు ప్రజల అవసరాలకు సంబంధించినవి. మరి ప్రజల ఆలోచనలు, జ్ఞానం, ఆవిష్కరణలు మరిన్ని నూతన వనరుల సృష్టికి దారితీస్తాయి. కనుక ప్రజలే అత్యంత ముఖ్యమైనటువంటి వనరు. ఓకేనా? కాబట్టి బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి అత్యంత ముఖ్యమైన వనరు ఎవరంటే ప్రజలు, మానవుడు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ప్రతి ఆవిష్కరణ అనేక ఇతర ఆవిష్కరణలకు దారితీస్తుంది. మరి నిప్పును కనుగొనడం వంటి ఇతర ప్రక్రియలకు దారితీసింది. చక్రం అనేటువంటి ఆవిష్కరణ కూడా కొత్త రవాణా విధానాలను అభివృద్ధి చేసింది. అదేవిధంగా వేగంగా ప్రవహించే నీటిలోని శక్తిని జల విద్యుత్గా మార్చే సాంకేతికత దానిని ఒక ముఖ్య వనరుగా మార్చడం జరిగిందనమాట. ఓకేనా? అంటే ఒక కొత్త ఆవిష్కరణ అనేది అనేక నూతన ఆవిష్కరణలకు ఒక బీజం పడినట్టు అనమాట. మనం ఆల్రెడీ చూసుకున్నాం. మరి కంప్యూటర్స్ చూసుకుంటే ఫస్ట్ తరం కంప్యూటర్లు ఎలా ఉన్నాయి? దాదాపు ఒక పెద్ద గది నిండా సరిపోయేంత పెద్దగా ఉన్నాయి కంప్యూటర్స్. బట్ అది ఒక ఆవిష్కరణ. అయితే రాను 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 అయిపోయింది, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంప్యూటర్స్ వచ్చినాయి. ప్రజెంట్ మనము ల్యాప్టాప్స్, మొబైల్స్ వాడుతున్నాం. అంటే ఇవన్నీ కూడా నూతన ఆవిష్కరణలు అనమాట. ఓకేనా? మరి అంటే ఒక ఆవిష్కరణ నుంచి అనేక నూతన ఆవిష్కరణలు అనేవి ఏర్పడటానికి దారితీస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు వనరులు రకాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వనరులు రకాలు వచ్చేసి మూడు రకాలుగా ఉన్నాయి. అవి ఏంటంటే సహజ వనరులు, మానవ నిర్మిత వనరులు, నెక్స్ట్ మానవ వనరులు. ముఖ్యమైన వనరు ఏది? మానవ వనరు అనమాట. మరి సహజ వనరులు అని చూద్దాం. ఇవేంటి అంటే మనకు ప్రకృతి నుండి సహజంగా లభించేటువంటి, అదేవిధంగా ఎక్కువ మార్పులకు లోను కాకుండా ఉపయోగించబడే వనరులను మనము సహజ వనరులు అని పిలుస్తాం. ఎగ్జాంపుల్ మనం పీల్చే గాలి, నదులు, సరస్సులలో నీరు, నేలలు, ఖనిజాలు అన్నీ కూడా ఏంటివి అంటే సహజ వనరులు.
వీటిలో అధిక శాతం ప్రకృతి ప్రసాదితాలు, వీటిని నేరుగా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. కొన్ని సందర్భాలలో వీటిని మరింత లాభసాటిగా ఉపయోగించుకోవడానికి సాధనాలు, సాంకేతిక అనేవి అవసరం కావచ్చు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ సహజ వనరులను స్థూలంగా పునరుత్పాదక, పునరుత్పాదకం కాని వనరులుగా వర్గీకరించడం జరిగింది. అంటే పునరుత్పాదక వనరులను ఏమని పిలుస్తాము? పునరుద్ధరింపబడేవి లేదా త్వరగా భర్తీ చేయబడేవి అని పిలుస్తాం. వీటిలో బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఏంటి? సౌరశక్తి, ప తర్వాత పవన శక్తి. ఇవన్నీ ఏంటంటే పునరుత్పాదక వనరులు. ఇది అయిపోయినా కూడా తిరిగి తిరిగి మళ్ళీ ఏమవుతుందంటే ఫామ్ అవుతాయి. అయితే మానవ కార్యకలాపాల వల్ల కూడా ఇవి ప్రభావితం అనేవి కావన్నమాట. కానీ నీరు, నేల, అడవి వంటి కొన్ని పునరుత్పాదక వనరులు అనేవి నిర్లక్ష్యంగా ఒకవేళ వినియోగిస్తే దానివల్ల ఏమవుతుందంటే దాని యొక్క ప్రభావం దేని మీద పడుతుంది అంటే వాటి యొక్క నిల్వల పైన ప్రభావం పడుతుంది. అవి తగ్గిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నీరు అపరిమిత పునరుత్పాదక వనరుగా కనిపిస్తుంది. కానీ సహజ నీటి వనరుల కొరత, నీరు ఎండిపోవడము నేడు ప్రపంచంలో అనేక ప్రధా ప్రాంతాలలో ప్రధాన సమస్యగా ఉంది కదా. మనకి భూమి అనేది దాదాపు డెబ్బై శాతం మరి నీటితోనే కనిపిస్తుంది మనకి. అంటే నీరు అనేది ఒక అపరిమితంగా కనిపించేటువంటి పునరుత్పాదక వనరు. కానీ మరి నీరంతా దాదాపు ఏంటి, ఉప్పు నీరు అనేది, సముద్రం అనేది అంతా ఉప్పు నీరే కదా. ఉప్పు నీరు అధికంగా ఉంది కానీ మంచినీరు అనేది చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఇది మంచినీటిని మనం సవ్యంగా వాడుకోవాలి, లేదంటే అది కూడా మనం అనేక పరిణామాలు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి పునరుత్పాదకం కాని వనరులు అంటే పరిమిత నిల్వలు కలిగి ఉంటాయి. ఒకసారి ఈ నిల్వలు తరిగిపోతే వీటిని పునరుద్ధరించడానికి లేదా తిరిగి ఏర్పరచడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టవచ్చు. ఇవి తిరిగి ఏర్పడడానికి పట్టే కాలం మానవ జీవిత కాలం కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని ఏమని పిలుస్తామంటే పునరుత్పాదకం కాని వనరులుగా వీటిని పరిగణించడం చెప్పుతుంది జరుగుతుంది. ఓకేనా. మరి ఎగ్జాంపుల్ ఏంటి అంటే బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు ఇవన్నీ కూడా ఏంటంటే పునరుత్పాదకం కాని వనరులు అన్నమాట. మరి భూభాగము, వాతావరణము, ఎత్తు వంటి అనేక భౌతిక అంశాల ఆధారంగా సహజ వనరులు అనేవి విస్తరించి ఉన్నాయి. భూమిపై ఈ అంశాల విస్తరణ భిన్న ప్రాంతాలలో భిన్నంగా ఉండటం వలన ఈ వనరుల లభ్యత కూడా అన్ని ప్రాంతాల్లో ఒకే విధంగా ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మానవ నిర్మిత వనరులు అంటే మానవుని చేత నిర్మించబడినటువంటి వనరులను మనం ఏమంటామంటే మానవ నిర్మిత వనరులు అంటాం. మరి ఇప్పుడు ప్రజలు ఇనుప ధాతువు నుండి ఇనుమును సంగ్రహించడం నేర్చుకున్న తర్వాతే ఇనుము ఒక వనరుగా మారింది. మానవ నిర్మిత వనరు అయిన ఇనుమును ఉపయోగించి ప్రజలు భవనాలు, వంతెనలు, రోడ్లు, యంత్రాలు, వాహనాలు వంటివి నిర్మిస్తారు. అందుకే వీటిని ఏమని పిలుస్తాం అంటే మానవ నిర్మిత వనరులు అని పిలుస్తాం. దీంతోపాటు చాలా ఇంపార్టెంట్, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, సాంకేతికత అనేది కూడా ఒక మానవ నిర్మిత వనరు. మానవుడు నిర్మించుకున్నటువంటి అంశం అన్నమాట సాంకేతికత అనేది. మనం మానవ నిర్మిత వనరులను తయారు చేయడానికి సహజ వనరులను ఉపయోగిస్తాం. కరెక్టేనా? ఇప్పుడు లడ్డు చేయాలనుకుంటున్నావు, లడ్డు చేయాలంటే నీకు ఏంది? శనగపిండి అనేది కావాలా. శనగపిండి అంటే ఏంది? శనగలు అనేవి కావాలి. శనగలు అనేటివి ఏంటివి? సహజ వనరులు. కాబట్టి ఏదైనా కానీ మన మానవులు ఏదైనా నిర్మించాలంటే ఖచ్చితంగా వాటికి సహజ వనరులను అనేది ఉపయోగించాల్సిందే. మరి వనరుల నిల్వ అంటున్నాం. ఉపయోగించుకోవడానికి అందుబాటులో ఉన్న మొత్తం వనరుని వనరుల నిల్వ అంటాం. సుస్థిరాభివృద్ధి అంటే ఏంటంటే భవిష్యత్ తరాల అవసరాలను దృష్టిలో ఉంచుకొని వనరులను జాగ్రత్తగా వినియోగించడం ద్వారా ప్రస్తుత అవసరాలను తీర్చుకోవడాన్ని ఏమని పిలుస్తామంటే మనము సుస్థిరాభివృద్ధి అని పిలవడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మానవ వనరులు అంటున్నాం. మరి మానవ వనరులు అంటే ఏంటి? జ్ఞానం, నైపుణ్యం, సాంకేతిక పరిజ్ఞానం కలిగిన ప్రజలు మరిన్ని నూతన వనరులను సృష్టించడానికి ప్రకృతిని సమర్థవంతంగా ఉపయోగించుకుంటారు. మానవులు ఒక ప్రత్యేక వనరుగా పరిగణించబడతారు. అనగా ప్రజలే మానవ వనరులు. విద్య, ఆరోగ్యం ప్రజలను విలువైన వనరులుగా తయారు చేయడానికి సహాయపడతాయి. ప్రజల నైపుణ్యాల నాణ్యతను మెరుగుపరచడం ద్వారా వారు మరిన్ని వనరులను సృష్టించగలిగేలా చేయడాన్ని మానవ వనరుల అభివృద్ధి అని పిలవడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మరి వనరులను ఎలా పరిరక్షించాలి అంటే మనం తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే పునరుత్పాదక వనరులను మున్ముందు చాలా కొరత అనేది ఏర్పడవచ్చు. అదేవిధంగా పునరుత్పాదకం కాని వనరులను అయితే ఖచ్చితంగా తగ్గిపోయేటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. మరి వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ పునరుద్ధరించుకోవడానికి వాటికి సమయం ఇవ్వడాన్ని ఏమంటామంటే వనరుల పరిరక్షణ అని చెప్పడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ప్రస్తుత అవసరాలకు వనరులను ఉపయోగించుకోవడం, భవిష్యత్తు కోసం వాటిని సంరక్షించుకోవడంలో సమతుల్యత పాటించడాన్నే సుస్థిర అభివృద్ధి అని పిలుస్తాం. వనరులను రక్షించుకోవడానికి అనేక మార్గాలు అనేవి ఉన్నాయి. ప్రతి వ్యక్తి వస్తువుల వినియోగాన్ని తగ్గించుకోవడం, వస్తువుల పునర్వినియోగం, పునశ్చక్రియం ద్వారా తమ వంతు సహకారాన్ని అందించవచ్చు. అదేవిధంగా మనందరి జీవితాలు ఒకదానిపై ఒకటి ముడిపడి ఉంటాయి కనుక ఇది చివరికి మార్పును తీసుకుని వస్తుంది. కాగితం తయారు చేయడానికి చాలా చెట్లు నరుకుతారు. నీరు, బొగ్గు నుండి విద్యుత్ వస్తుంది. ప్రకృతి ప్రసాదించిన జీవనాధార వ్యవస్థను మనము ఏం చేస్తున్నామంటే నిర్వహించడం, సంరక్షించడంలో మన భూమి, ఇక్కడి ప్రజల భవిష్యత్తు ముడిపడి ఉంటుంది. కాబట్టి ఇలా చేయడం, ఇలా జరిగేలా చేయడం అనేది మనందరి బాధ్యత. మరి పునరుత్పాదక వనరుల యొక్క ఉపయోగాలు అనేవి సుస్థిరమైనవిగా ఉంటాయి. భూమిపైన జీవ వైవిధ్యాన్ని సంరక్షిస్తాయి. అదేవిధంగా సహజ పర్యావరణ వ్యవస్థకు జరిగే నష్టం అనేది తగ్గించడం అనేది చేయాలన్నమాట. మరి సుస్థిర అభివృద్ధి యొక్క కొన్ని సూత్రాలు ఏంటి అంటే అన్ని జీవుల పట్ల గౌరవం, శ్రద్ధ కలిగి ఉండాలి. మానవ జీవన నాణ్యతను మెరుగుపరచాలి. భూమి యొక్క జీవశక్తి వైవిధ్యాన్ని కాపాడాలి. సహజ వనరులను క్షీణతను తగ్గించాలి. పర్యావరణం పట్ల వ్యక్తిగత వైఖరి విధులను మార్చుకోవాలి. సమాజాలు తమ సొంత పర్యావరణాన్ని కాపాడుకోవడానికి వీలు కల్పించాలి. ఇవన్నీ ఏంటంటే సుస్థిర అభివృద్ధి యొక్క కొన్ని సూత్రాలు అన్నమాట. ఓకేనా? మరి ఇది ఇవాళ వీడియోలో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్. మళ్ళీ రేపటి వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.